హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు ఏంటంటే మనందరికీ తెలుసు, ఇప్పటికే అమరావతి నిర్మాణం కోసం రైతుల దగ్గర నుంచి ఒక ముప్పై మూడు ఎకరాల ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించడం అనేది జరిగింది. అయితే ఈ భూమి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క రాజధాని నిర్మాణ పనులు అనేవి ఆగిపోవడమే జరిగింది. అప్పటి నుంచి కూడా అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేవు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. టెండర్లు కూడా పిలవడమే జరిగింది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ముప్పై మూడు వేల ఎకరాలకు తోడు మరొక నలభై నాలుగు వేల ఎకరాలని సేకరించాలి అని చెప్పేసి ఆయన ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ నిర్ణయం పట్ల అటు ప్రతిపక్షం నుంచి అంటే వైసీపీ పార్టీ నుంచి అలాగే సొంత పార్టీ నేతల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు రైతుల నుంచి ఆ ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు కాబట్టి ముందు మీరు ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయండి. చేసిన తర్వాత ప్రజలకి ఆ అభివృద్ధి చూపెట్టిన తర్వాత మీకు అవసరమైతే ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాల్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయండిలే, కానీ మళ్ళీ రైతుల దగ్గర భూములు తీసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వస్తే ఇక్కడే డెవలప్మెంట్ అంటే ఇప్పుడు సేకరించిన ముప్పై మూడు ఎకరాల్లోనే ముప్పై మూడు వేల ఎకరాల్లోనే డెవలప్మెంట్ లేకపోతే మళ్ళీ ప్రజలు నమ్మి నలభై మూడు నలభై నాలుగు వేల ఎకరాలు ఎలా ఇస్తారు? ముందు మీరు ఈ యొక్క సేకరించిన భూమిలో మీరు రాజధాని నిర్మాణాలు చేపట్టండి, తర్వాత చూసుకోండి. మీరు ఎప్పుడో అంటే రెండు వేల నలభై ఏడు ఆ టైంలో మీరు డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇచ్చిన అధికారం ప్రజలు ఈ యొక్క అధికారాన్ని మీకు దూరం చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి సొంత పార్టీ నేతల నుంచే సొంత క్యాడర్ నుంచే ఈ యొక్క నిర్ణయం మీద అంటే మరొక నలభై నాలుగు వేల ఎకరాలు సేకరించాలన్న నిర్ణయం మీద వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. దీని నుంచి ప్రభుత్వం అంటే ఈ నలభై నాలుగు వేల ఎకరాలని ప్రభుత్వం ఎందుకు సేకరిస్తుంది అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అంటే ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అంటే ఇప్పటికి సేకరించిన ముప్పై మూడు ఎకరాలు ఉన్నాయి కదా, ముప్పై మూడు వేల ఎకరాలు. ఈ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఇప్పటికే అన్ని కేంద్ర సంస్థలకి అలాగే డెవలప్మెంట్ ప్రైవేట్ సంస్థలకి ఈ యొక్క భూమిని ఇవ్వటమే జరిగింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ ముప్పై మూడు ఎకరాల్లో రెండు రెండు వేల ఎకరాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక ఎయిర్పోర్టు అలాగే ఇంకా ఔటర్ రింగ్ రోడ్డు ఇంకా కొన్ని సంస్థలు ప్రైవేటు సంస్థలు గవర్నమెంట్ సంస్థలు రావాలంటే భూమి కావాలి. దానివల్ల భూమి అనేది లేదు కాబట్టి ఇప్పుడు ఇంకా భూమి అవసరం కాబట్టి ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు సేకరిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. కాకపోతే దీనిని మాత్రం వ్యతిరేకిస్తున్నారు అందరూ. ముందు మీరు ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో చేయండి, తర్వాత చూడండి అన్నట్లుగా ప్రభుత్వానికి తమ యొక్క తమ యొక్క వ్యతిరేకతను అయితే చూపిస్తున్నారన్నమాట. మరి దీని మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.